Hi hello welcome to Seethakka channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను వంకాయ కూర వండడం చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం రండి. నేను అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. దాంట్లో కావాల్సిన శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయ, అల్లం ముక్క, ఎండుమిరపకాయలండి. నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి. తయారు చేసుకుందాం రండి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని కొంచెం వేసుకోవాలండి ఆయిల్. లైట్గా వేసుకుని వేపుకోవాలన్నమాట పోపు. ఇవన్నీ వేసేసుకుని వేపేసుకుందామండి. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని సన్న సెగని వేగనివ్వాలండి బాగానే. నేను అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను అండి, పెద్ద స్పూన్తోని. జీలకర్ర ధనియాలు మాత్రం చిన్న టీ స్పూన్తో తీసుకున్నాను. నేను ఒక ఆరు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. మీకు ఇంకా కారం అవసరమైతే మీరు ఇంకా వేసుకోవచ్చు. ఇవి వేగిపోయినాయండి, ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. అయిపోయిందండి. అల్లం పచ్చి తీసుకోవాలండి, వేపకూడదు. ఎల్లుల్లిపాయ కూడా పచ్చిదేనండి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు, కొబ్బరి అండి. ఇవి మెత్తగా ఆడేసుకోవాలి. ఇలా బరగ్గా ఆడుకున్నాకండి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇందులో ఇవి కూడా బరగ్గా ఆడుకోవాలన్నమాట. ఇలా బరగ్గా ఆడుకోవాలండి. ఇందులో మనకి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు పసుపు, ఇందులో కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక మనం వంకాయల్లో పెట్టేసుకుందాం. ఇంక ఇది ఈ ముద్దని ఇలాగ వంకాయల్లో పెట్టేసుకోవాలండి. వంకాయలన్నీ కూడా ఇలా పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. కొంచెం ఆవాలు, ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను ఒక ఆరు గరిటెల దాకా వేసాను అనమాట మా ఆయిల్ గరిటెతోని. కొంచెం ఆవాలు వేసుకోవాలండి, కాస్త కరివేపాకు. వంకాయలన్నీ మసాలా పెట్టేసాం కదండి, ఇవి ఇలా వేసేసుకుందాం. ఇవి మొత్తం అలా మగ్గడమేండి, వాటర్ అది అవసరం ఉండదు. ఆయిల్లో అలా మగ్గిపోద్ది కర్రీ అంతా కూడా. అండి, మూత పెట్టేసుకుందాం. సన్నగా మనం సిమ్లో పెట్టుకుని బాగా మగ్గ పెట్టుకుంటామే కర్రీ. చూస్తూ ఉండండి. ఇంకొంచెం వేగితే సరిపోతుందండి. అయిపోయింది వంకాయ కూర. ఇంకొంచెం వేగిపోతే సరిపోతుంది.
అంతేనండి, అయిపోయింది వంకాయ కూర. మీకు కనుక నచ్చితే కనుక ఇలా చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.